Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ allam pachadi. ఆరోగ్యం రుచికి ఒకే చోటు. allam pachadi అంటే ఆంధ్ర భోజనంలో ఓ ప్రత్యేకమైన రుచి. ఇది అన్నం, ఇడ్లీ, దోశ, పెసరెట్, ఉప్మాకి సూపర్గా ఉంటుంది. allam pachadi ఎలా చేయాలో సులువుగా చెప్పేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫాలో అయిపోండి. మొదట అల్లం వంద గ్రాములు బాగా కడిగి తోలు తీసి సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత బాణలి పెట్టుకుని రెండు స్పూన్లు వేరుశనగ పప్పు నూనె యాడ్ చేసుకుని, ఈ పచ్చడికి వేరుశనగ పప్పు నూనె అయితేనే బాగా ఉంటుంది. తర్వాత ఒక్క స్పూన్ ధనియాలు, అర స్పూన్ మిరియాలు, పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు ఓ నిమిషం పాటు ధనియాలు నల్లబడకుండా వేపుకోవాలి. తర్వాత పది నుండి పదహైదు ఎండుమిరపకాయలు తొడిమలు తీసినవి వేసుకుని ఎండుమిర్చి రంగు మారకుండా మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఎండుమిర్చి ఏమాత్రం రంగు మారకుండా వేపుకోవాలి. తర్వాత పక్కకు తీసి ఉంచుకోవాలి. తర్వాత మరో స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. రెండు నుండి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మ నేను ఓ టీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. అల్లం ముక్కలు గోల్డెన్ బ్రౌన్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేపుకుని తర్వాత పక్కన ఉంచుకోవాలి. వేయించి పక్కన ఉంచుకున్న ఎండుమిర్చి, ధనియాలు, మిరియాలు మిక్సీ జార్లోకి తీసుకుని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుని తర్వాత వేపుకొని పక్కన ఉంచుకున్న అల్లం ముక్కలు, తగినంత ఉప్పు, చిటికెడు ఇంగువ పొడి, చిటికెడు పసుపు, ఒక పెద్ద గోలి సైజ్ చింతపండు, కొద్దిగా చక్కెర, హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత హండ్రెడ్ ఎంఎల్ మిక్సీ జార్ కడిగిన నీళ్లు అందులో యాడ్ చేసుకుని బాగా కలిపి కాస్త ఉల్లిపాయ తరుగు యాడ్ చేసుకుని రెండు స్పూన్లు పచ్చి నూనె యాడ్ చేసుకొని సూపర్ టేస్టీ అల్లం పచ్చడిని ఎంజాయ్ చేయండి. ఈ అల్లం పచ్చడికి తాలింపు అవసరం ఉండదు. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu O T V YouTube channel. Thank you for watching.